Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మిత్రని సేవ్ చేసింది లక్ష్మీ కాదా అని తెలుసుకోవడం కోసం అని చెప్పి మనీషా దేవి అని ఇద్దరు కూడా సీసీటీవీ ఫుటేజ్ని చెక్ చేస్తూ ఉంటారు. ఇక అలా సీసీటీవీ ఫుటేజ్ని చెక్ చేస్తున్నప్పుడు వెనక నుండి లక్ష్మిని చూస్తారు. ఫేస్ క్లియర్గా కనిపించడం లేదని చెప్పి మరొక కెమెరా ఏదైనా ఉందా అని చెప్పి అక్కడున్న సీసీటీవీ కెమెరా ఆపరేటర్ని అడగడంతో ఉంది మేడం ఇదిగోండి అని చెప్పి అతను చూపిస్తూ ఉంటాడు. ఇక దాంతో వాళ్ళు లక్ష్మిని క్లియర్గా చూసి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. నేను చెప్పాను కదా ఆంటీ, లక్ష్మి బతికే ఉంది, లక్ష్మిని మిత్రని కాపాడింది అని చెప్పి అంటూ ఉంటే, ఇదంతా నేను నమ్మలేకపోతున్నాను మనీషా, ఇప్పటి వరకు లక్ష్మి చనిపోయిందని నేను కూడా అనుకుంటున్నాను. ఒక్కసారిగా అలా లక్ష్మిని చూసేసరికి నాకు ఏం మాట్లాడాలో కూడా అర్థం కావడం లేదు అని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. ముందు మనం ఇక్కడి నుండి వెళ్దాం పదండి ఆంటీ, బయటకు వెళ్ళి మాట్లాడుకుందాం అని చెప్పి మనీషా, చూడు ఈ సీసీటీవీ ఫుటేజ్ని డిలీట్ చేసే, వేరే ఎవరొచ్చి సీసీటీవీ ఫుటేజ్ని చూపించమని అడిగినా కూడా నువ్వు చూపించొద్దు అంటూ మనీషా కొంత డబ్బుని అతని చేతికి ఇస్తుంది. ఇక ఆ తర్వాత దేవి అని మనీషా ఇద్దరు కూడా అక్కడి నుండి వచ్చేస్తారు. ఆంటీ, ఇప్పటి వరకు లక్ష్మి బతికుంటే నా జీవితం ప్రశ్నార్థకం అవుతుందని నేను ఎంతో భయపడిపోయాను. ఇప్పుడు నా ఊహ నిజమైంది. నా జీవితం అంతా కూడా తలకిందులు అయినట్టుగా నాకు అనిపిస్తుంది ఆంటీ అని చెప్పి మనీషా అంటూ ఉంటే, ఇకప్పుడు దేవి అని, నువ్వు ఏం కంగారు పడకు మనీషా, లక్ష్మి బతికుందని కేవలం మనకు మాత్రమే తెలుసు. మిత్ర లక్ష్మి లాంటి అమ్మాయి తనని కాపాడింది అనుకుంటున్నాడు, కానీ లక్ష్మిని తనను కాపాడిందన్న విషయం మిత్రకి తెలీదు. కాబట్టి మనం లక్ష్మిని శాశ్వతంగా ఈ లోకంలో లేకుండా చేద్దామని చెప్పి దేవి అని మనీషాతో అంటూ ఉంటుంది. మరోవైపు ఫాదర్స్ డే కావడంతో స్కూల్లో సెలబ్రేషన్ జరుగుతుంటాయి. లక్కీ అరవిందని, వివేక్ని, మిత్రాన్ని తీసుకొని స్కూల్కి వెళ్తూ ఉంటే ఇకప్పుడు అరవింద, మీ నాన్నను ఒక్కడిని తీసుకువెళ్తే సరిపోతుంది కదనే, మేమంతా ఎందుకు అని చెప్పి అరవింద అంటూ ఉంటే అప్పుడు లక్కీ, అది కాదు నానమ్మ, ఈరోజు ఫాదర్స్ డే కాబట్టి నేను స్పెషల్గా డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కూడా ఇవ్వబోతున్నాను, మీరు కూడా నా డ్యాన్స్ చూడాలి కదా, అందుకే మిమ్మల్ని కూడా రమ్మన్నాను అని చెప్పి లక్కీ అంటూ ఉంటుంది. మరి ఇంతకీ మీ ఫ్రెండ్ జున్ను వస్తున్నాడా అని చెప్పి వివేక్ అడుగుతూ ఉంటే, ఏమో బాబాయ్ నాకు తెలియదు అని చెప్పి లక్కీ అంటూ ఉంటుంది. అదేంటి లక్కీ, జున్ను నీ బెస్ట్ ఫ్రెండ్ అంటూ ఉంటావు కదా, మరి స్కూల్లో సెలబ్రేషన్ జరుగుతుంటే నీ బెస్ట్ ఫ్రెండ్ జున్ను వస్తున్నాడో రావట్లేదో కూడా నీకు తెలీదా అని చెప్పి వివేక్ అంటూ ఉంటాడు. ఇప్పుడే ఫోన్ చేసి కనుక్కుంటాను బాబాయ్ అంటూ లక్ష్మి ఫోన్కి లక్కీ ఫోన్ చేస్తూ ఉంటుంది.
అర్జున్, లక్ష్మి, జున్ను ముగ్గురు కూడా కారులో బయలుదేరి స్కూల్కి వస్తూ ఉంటారు. లక్కీ ఫోన్ చేయగానే లక్ష్మి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఏంటమ్మా లక్కీ అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే ఇకప్పుడు లక్ష్మి వాయిస్ని గుర్తుపట్టి ఇది లక్ష్మి వాయిస్ లాగా ఉంది అని చెప్పి మిత్ర అనుకుంటాడు. ఈ వాయిస్ ఎక్కడో విన్నట్టుంది అని చెప్పి అరవింద కూడా అనుకుంటూ ఉంటుంది. ఈరోజు స్కూల్లో సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి కదా, జున్ను వస్తున్నాడో రావట్లేదో కనుక్కుందామని చేశానని లక్కీ అనగానే మేము ఇప్పుడే బయలుదేరిపోయామమ్మా, దారిలోనే ఉన్నామని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఓ అలాగా, అయితే స్కూల్లో కలుద్దాం అని చెప్పి లక్కీ ఫోన్ పెట్టేస్తుంది. జున్ను వాళ్ళు బయలుదేరారట అని చెప్పి అంటూ ఉంటే నువ్వు జున్ను వాళ్ళ అమ్మను అమ్మ అంటున్నావేంటి అని చెప్పి అరవింద లక్కీని అడుగుతూ ఉంటుంది. అప్పుడు లక్కీ అంటే నానమ్మ నాకు అమ్మ లేదు కదా, అమ్మ ఎలా ఉంటుందో కూడా నాకు తెలీదు. వాళ్ళ అమ్మగారిని చూసిన ప్రతిసారి నాకు కూడా అమ్మ ఉంటే ఇలాగే ఉంటుంది కదా అని అనిపిస్తుంది. అందుకే నేను అప్పటి నుండి ఆంటీని అమ్మ అని పిలుస్తున్నాను అని చెప్పి లక్కీ అంటూ ఉంటే ఈరోజు ఎలాగైనా సరే జున్ను వాళ్ళ అమ్మగారు ఎవరో తెలుసుకోవాలి అని చెప్పి అరవింద అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలో మిత్ర వాళ్ళు స్కూల్కి వచ్చేస్తారు. జున్ను వాళ్ళు ఇంకా వచ్చినట్టు లేరు, మనం లోపలికి వెళ్ళి కూర్చుందాం నాన్న అని చెప్పి లక్కీ అనగానే ఇక మిత్ర, అరవింద వీళ్ళంతా కూడా లోపలికి వెళ్ళి ఒక చోట కూర్చుంటారు. సెలబ్రేషన్స్ మొదలైపోతాయి. స్టేజ్ మీద కొంతమంది టీచర్స్ మాట్లాడుతూ ఇప్పుడు కొంతమంది స్టూడెంట్స్ పర్ఫార్మెన్స్ చూడబోతున్నారు అని చెప్పి ఇక అలా స్టూడెంట్స్ చేత డ్యాన్సులు వేస్తూ ఉంటారు. లక్కీ కూడా డ్యాన్స్ వేస్తూ ఉండడంతో నెక్స్ట్ లక్కీని కూడా స్టేజ్ మీద పిలుస్తూ ఉంటారు. లక్కీ స్టేజ్ మీద డ్యాన్స్ వేస్తూ ఉంటే అప్పుడే జున్ను వాళ్ళు కూడా స్కూల్కి వచ్చేస్తారు. అమ్మ లక్కీ డ్యాన్స్ వేస్తుంది చూడమ్మా అని చెప్పి జున్ను అంటూ ఉంటే లక్ష్మి కూడా లక్కీ డ్యాన్స్ చూసి ఎంతగానో సంతోషపడిపోతూ ఎంత ముద్దుగా డ్యాన్స్ చేస్తుందో అని చెప్పి అంటూ ఉంటుంది. పదమ్మ వెళ్ళి అక్కడ కూర్చుందామంటూ జున్ను లక్ష్మిని అర్జున్ని ఒక పక్కకు తీసుకువెళ్ళి కూర్చోబెడతాడు. ఇక ఇంతలో కొంతమంది స్టూడెంట్స్ని స్టేజ్ మీద వాళ్ళ ఫాదర్ గురించి మాట్లాడమని చెప్పి టీచర్స్ పిలుస్తూ ఉంటే ఇకప్పుడు అందరు స్టూడెంట్స్ కూడా ఒక్కొక్కరుగా స్టేజ్ మీదకు వచ్చి వాళ్ళ ఫాదర్స్ గురించి ఎంతో గొప్పగా చెబుతూ ఉంటారు. లక్కీని కూడా స్టేజ్ మీదకు పిలుస్తారు. ఇక అప్పుడు లక్కీ మిత్ర గురించి ఎంతో గొప్పగా చెబుతూ ఉంటుంది. చిన్నప్పటి నుండి నాకు అమ్మైనా నాన్నైనా మా నాన్నే. అమ్మ ఎలా ఉంటుందో కూడా నాకు తెలీదు, కానీ మా నాన్న నాకు ఏ లోటు లేకుండా పెంచారు, అందుకే I love my dad అని చెప్పి అలా లక్కీ మిత్ర గురించి ఎంతో గొప్పగా చెబుతూ ఉంటే మిత్ర ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటాడు.
ఇక తర్వాత జున్నుని కూడా స్టేజ్ మీదకి టీచర్స్ పిలుస్తూ ఉంటారు. ఇక అప్పుడు జున్నుని వాళ్ళ నాన్నగారి గురించి మాట్లాడమని చెబుతూ ఉంటే జున్ను వాళ్ళ అమ్మాయిన లక్ష్మి గురించి చెబుతూ ఉంటాడు. ఏంటి జున్ను, మేము మీ ఫాదర్ గురించి మాట్లాడమంటే నువ్వేంటి మీ మదర్ గురించి చెబుతున్నావని టీచర్స్ అడుగుతూ ఉంటే ఇక అప్పుడు జున్ను, నాకు మా నాన్నగారు ఎలా ఉంటారో కూడా తెలీదు, చిన్నప్పటి నుండి నాకు అన్నీ మా అమ్మే, మా అమ్మ నా కోసం ఎన్నో కష్టాలు పడింది, అయినప్పటికీ నాకు ఏ లోటు రాకుండా చూసుకుంది, అందుకే నేను పెద్దయిన తర్వాత మా అమ్మని ఏ కష్టం రాకుండా చూసుకోవాలనుకుంటున్నాను అని చెప్పి ఇక అలా జున్ను నాకు మా నాన్న కూడా మా అమ్మే అంటూ అలా స్టేజ్ మీద లక్ష్మి గురించి గొప్పగా చెబుతూ ఉంటాడు. ఇక దాంతో జున్ను మాటలు విని మిత్ర ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఇదేంటి, వీడు అర్జున్ కొడుకు కాదా? ఇన్ని రోజులుగా వీడు అర్జున్ కొడుకని నేను అనుకుంటున్నాను, మరి ఈరోజు జున్ను వాడికి ఫాదర్ లేరని చెబుతున్నాడేంటి అని చెప్పి మిత్ర షాక్ అవుతూ ఉంటాడు. మరోవైపు అరవింద కూడా ఇన్ని రోజులుగా అర్జున్ కొడుకు జున్ను అని నేను కూడా అనుకున్నాను, మరి జున్ను అర్జున్ కొడుకు కాకపోతే ఇంకెవరి కొడుకు అని చెప్పి అలా ఆలోచనలో పడుతుంది. జున్ను వాళ్ళ అమ్మగారు ఎక్కడున్నారు అని చెప్పి ఇక అలా చుట్టుపక్కల అంతా కూడా అరవింద చూస్తూ ఉంటుంది. మిత్ర వాళ్ళు రావడం గమనించిన లక్ష్మి జున్ను స్టేజ్ మీద నుండి కిందికి వచ్చేసిన తర్వాత, జున్ను ఆఫీస్లో నాకు అర్జెంటుగా పనుంది, నేను వెళ్ళాలని చెప్పి ఇక అలా జున్నుకి బాయ్ చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అరవింద జున్నుని పిలిచి, నువ్వు స్టేజ్ మీద చాలా బాగా మాట్లాడావు జున్ను, ఇంతకీ మీ అమ్మగారు ఇక్కడికి వచ్చారా, ఎక్కడ అని చెప్పి అడుగుతూ ఉంటే ఇప్పుడే వెళ్ళిపోయారు గ్రాని అని చెప్పి జున్ను అంటూ ఉంటాడు. మీ అమ్మగారిని కలుద్దామని అనుకున్నాను కానీ కుదరలేదు అని అరవింద బాధపడుతూ ఉంటే, నానమ్మ నువ్వు ఇప్పటి వరకు జున్ను వాళ్ళ అమ్మగారు ఎలా ఉంటారో చూడలేదు కదా, మొన్న నేను జున్ను వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అమ్మని కొన్ని ఫొటోస్ తీశాను, ఇదిగో ఈ ఫోన్లోనే ఆ ఫొటోస్ ఉన్నాయి చూడంటూ లక్ష్మీ ఫోటోలను లక్కీ అరవిందకి చూపించగానే అరవింద ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇక అరవింద అలా షాక్లో ఉండిపోవడం చూసి మిత్ర కూడా లక్కీ దగ్గరున్న ఆ ఫోన్ తీసుకొని చూసేసరికి లక్ష్మిని చూసి మిత్ర కూడా ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఈ జున్నుగాడు లక్ష్మి కొడుకా అని చెప్పి మిత్ర అంటూ ఉంటే ఇక అప్పుడు అరవింద, నాకు మొదటి నుండి ఈ జున్నును చూసినప్పుడు చిన్నప్పుడు నిన్ను చూస్తే ఎలా అనిపించిందో అచ్చం నాకు అలాగే అనిపించిందిరా అంటూ, జున్ను మరెవరో కాదు నీకు లక్ష్మికి పుట్టిన కొడుకు అని చెప్పి అరవింద మిత్రకి చెబుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.